హాయ్ అండి, welcome to our channel manasakoti. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఓకేనండి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇదేంటి అనుకుంటున్నారా? యాజ్ యూజువల్గా నాకు ఒక giveaway అనేది వచ్చిందండి. ఆ giveaway నాతో పాటు మీరు కూడా చూడాలని ఈ వీడియో అనేది తీస్తున్నాను కదా. ఓకేనండి, ఇక నుంచి మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ అనేది, లైవ్స్ అనేవి కూడా ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే మనం ఈ సంవత్సరం నేనైతే కంపల్సరీగా గోల్ తోటి యూట్యూబ్ మీద మొత్తం కాన్సన్ట్రేషన్ పెట్టేసేసాను కాబట్టి వీడియోస్ వస్తాయి. నా వీడియోస్ని చూసి మీరు భరించాలి, తప్పదు. భరించేలాగా నేను చేస్తాను, ఇష్టపడే చూసేలాగా నేను చేస్తాను అనమాట. ఓకేనండి, నాకు వచ్చిన గిఫ్ట్స్ ఏంటి అనేది నాతో పాటు మీరు చూడండి. ఓకేనండి, గిఫ్ట్స్ అని నాకు రెండు రకాలుగా గిఫ్ట్స్ రావడం జరిగింది. ఓకేనండి, ఏంటనేది చూస్తాను. నేను ఇది pragnasri అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను giveaway గెలుచుకున్నాను. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదనమాట ఇంత giveaway మంచిగా ఇస్తారనమాట. తనది క్లాత్ బిజినెస్ అనమాట. తను నేను పంపిస్తే నాకు ఒక క్లాత్, అంటే డ్రెస్ మెటీరియల్ కానీ శారీ కానీ ఏదైనా పంపించిద్దేమో అనుకున్నాను. కాకపోతే నేను ఈ గిఫ్ట్ బాక్స్ ఓపెన్ చేసి చూసిన తర్వాత షాక్ అయ్యానండి. నాకు ఇది చాలా ఎక్స్పెక్ట్ చేయలేదండి. చాలా అంటే చాలా బాగుంది. ఏం గిఫ్ట్ వచ్చిందని నాకు ఈ సెకండ్ గిఫ్ట్ వచ్చేసి మీకు అర్థమైపోతుంది. 3 బాక్స్ సెట్ అనేది వచ్చిందనమాట. ఇది 3 బాక్సులు వచ్చినాయండి మొత్తం. చూడండి, ఇది మొత్తం 3 బాక్సులు వచ్చిందనమాట. ఇది మనం చిన్న చిన్నగా ఏమన్నా స్నాక్స్ అలాంటివి పెట్టుకోవడానికి. నాకు ఈ గిఫ్ట్ అయితే బాగా నచ్చింది. ఫస్ట్ నాకు ఏంటంటే గోమేధం గిఫ్ట్గా వచ్చిందండి. చూశారు కదా, ఇది గిఫ్ట్గా వచ్చింది. ఇది మనకు గిఫ్ట్ పర్పస్ కానైనా కానీ ఏ పర్పస్ కన్నా కానీ మనము పెట్టుకోవచ్చంట. ఈ గోమేధికం అనేది ఇంట్లో ఉండడం చాలా మంచిది అని అనుకున్నాను. ఇది నేను యాక్చువల్గా తీసుకుందాం అనుకున్నాను. బట్ కాకపోతే నాకు ఇట్లా giveaway రూపంలో నా ఇంటికి గిఫ్ట్గా వస్తుందని నేనైతే గోమాతని ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. ఇది రాకపోయి ఉంటే నేను కంపల్సరీ గోమాతని ఇంటికి తీసుకొని వచ్చేదాన్ని. Thank you, thank you అండి ఇంత మంచి giveaway గిఫ్ట్ ఇచ్చినందుకు. నెక్స్ట్ వచ్చేది ఇది పిల్లలకు ఉపయోగపడుతుందండి. మనం కూడా చిన్న చిన్నవి ఏమైనా బాదం పప్పు అలాంటివి స్టోర్ చేసి పెట్టుకోవడానికి చాలా చాలా యూస్ఫుల్గా ఉంది. నాకు ఇన్ని giveaways వచ్చినాయి, కానీ దాంట్లో నాకు స్పెషల్గా యూస్ఫుల్గా బాగా రెగ్యులర్గా నేను ఎప్పుడు చూస్తూ ఉండేదైతే ఈ గివ్ అవేనండి. ఇంత మంచి giveaway ఇచ్చినందుకు thank you sister. అలాగే మీరు కూడా తన giveaway gifts గెలుచుకోవాలనుకుంటే మీరు కూడా తన లైవ్స్ ఫాలో అయిపోండి. థంబ్నెయిల్లో పెడతాను ఏ giveaways నుంచి ఎక్కడ గెలుచుకున్నాను అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి నా వీడియో. మరొక అందమైన వీడియోతో మళ్ళీ మీ ముందు కలుస్తాను. సైనింగ్ ఆఫ్ మానస. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Please like, share, subscribe to my channel. ఓకేనండి, బాయ్.